హాయ్ అండి, అందరికీ నమస్తే. మనము ఈ వీడియోలో విష్ణుమూర్తి మరియు శివుడు మధ్య సంబంధం ఏమిటి, అలాగే విష్ణుమూర్తి శివుణ్ణి ఏమని పిలుస్తారు, శివుడు విష్ణుమూర్తిని ఏమని పిలుస్తారు, మనం ఈ వీడియోలో కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. విష్ణువు మరియు శివుడు హిందూ త్రిమూర్తులలో భాగమై విశ్వ నిర్వహణలో ముఖ్య పాత్రలు పోషిస్తారు. బ్రహ్మ సృష్టి, విష్ణువు పరిపాలన, శివుడు సంహారం. ఈ ముగ్గురిలో విష్ణుమూర్తి మరియు శివునికి పరస్పర గౌరవం, ప్రేమ మరియు భక్తి ఉన్నట్టు పురాణాలలో చెప్పబడింది. ఇప్పుడు మనం విష్ణుమూర్తి శివుని గురించి ఏమనుకుంటారో, శివుణ్ణి ఏమని పిలుస్తారో తెలుసుకుందాం. విష్ణువు ఎంతో గౌరవంతో శివుని శివశంకర మహాదేవ అని ఆరాధిస్తాడు. కొన్ని పురాణాలలో విష్ణుమూర్తి శివుని మీద ఘన భక్తితో లింగార్చన చేశాడని చెప్పబడుతుంది. లింగార్చన అంటే ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. లింగార్చన కథ. ఒకసారి విష్ణుమూర్తి తపస్సు చేసుకుంటూ శివుని మహిమ తెలుసుకోవాలనుకుంటాడు. అప్పటి వరకు విష్ణువుకు శివుని పరమతత్వం గురించి పూర్తిగా అవగాహన లేదు. అయితే శివుని ప్రాముఖ్యతను తెలుసుకోవడానికి విష్ణువు మానసికంగా తపస్సు చేయడం ప్రారంభించాడు. విష్ణుమూర్తి తపస్సు ఫలించడానికి శివుడు పరీక్షగా ఒక అగ్ని రూపంలో కనిపించాడు. ఆ అగ్నిశిఖ ఒక బెండలేని, ఆది లేని, అంతం లేని జ్యోతిలింగం రూపంలో కనిపించింది. విష్ణుమూర్తి ఈ జ్యోతిలింగాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. దీని ఆది లేదా అంతం కనపడడం ఎలా అని తెలుసుకోవడానికి ప్రయత్నిస్తాడు. అది ఆది ఎవరో అనే విషయం తెలుసుకోవడానికి విష్ణుమూర్తి వెంకట పర్వతంలో వారాహ రూపంలో ఈ జ్యోతిలింగాన్ని అడుగున తెలుసుకోవడానికి కిందకు పోతాడు. అదే సమయంలో బ్రహ్మదేవుడు గరిష్ట భాగం తెలుసుకోవడానికి హంస రూపంలో పైకి వెళ్తాడు. ఎంత తవ్వినా ఎంత ఎగిరినా వారికి ఆది కూడా కనిపించదు, అలాగే అంతం కూడా కనిపించదు. చివరికి విష్ణువు నిజాయితీగా శివుడు సర్వోన్నతుడు, ఈ జ్యోతిలింగం ఆయన పరమతత్వానికి చిహ్నం అని అంగీకరిస్తాడు. శివుడు తాను పరీక్షించాడని తెలియజేసి ఈ విష్ణువుని ఆశీర్వదించి ఆయన భక్తిని అభినందిస్తాడు. ఈ క్షణంలో విష్ణువు శివలింగాన్ని సాకారంగా పూజించాడు. అదే తొలి విష్ణు లింగార్చన కథ. ఇప్పుడు శివుడు విష్ణుమూర్తిని గురించి తెలుసుకుందాం. శివుడు విష్ణువుని ఎంతో ప్రేమతో చూస్తాడు. కొన్ని కథలలో శివుడు విష్ణుమూర్తిని హరి అని సంబోధించి ఆయనను లక్ష్మీదేవితో కలిసి పరమతత్వాన్ని సూచించే దివ్యమైన రూపంగా పేర్కొంటాడు. ఇప్పుడు హరి హర రూపం అంటే ఏంటో తెలుసుకుందాం. హిందూ తత్వశాస్త్రంలో హరి మరియు హర ఒకే పరమతత్వానికి రెండు రూపాలుగా భావింపబడతాయి. ఈ భావనకు ప్రతీకగా హరిహర రూపం అంటే విష్ణువు ప్లస్ శివుడు కలిసిన రూపం ఉంటుందని చెబుతారు. ఇప్పుడు ఈ కథ యొక్క సారాంశం ఏంటంటే, విష్ణుమూర్తి మరియు శివుడు ప్రత్యర్థులు కాదు. వారు పరస్పర ప్రేమ, గౌరవంతో కూడిన దైవ రూపాలు. ఒకరిని నమ్మేవారు మరొకరిని అవమానించరాదు అనే సందేశాన్ని హిందూ ధర్మం స్పష్టంగా అందిస్తుంది. ఓకే అండి, ఈ వీడియో ఇంతటితో అయితే కంప్లీట్ అయింది. మీకు ఈ కథ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు టేక్ కేర్.